హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నా అంటే, 8th pay కమిషన్కి సంబంధించి చాలామంది కూడా చాలా యూట్యూబ్ ఛానల్స్లో పెన్షనర్ల జీతం పెరగపోవటం లేదు, మార్చి 2025 ఫైనాన్స్ బిల్లు ప్రకారం పెన్షనర్ల జీతాలు పెరగపోవడం లేదని చెప్పి ఆందోళన చేస్తున్నారండి. సో ఈ నేపథ్యంలో All India Defence Employees Association వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. ఏంది పెన్షనర్ల సంగతి ఏంటిది, టీఓఆర్లో ఎందుకు మెన్షన్ చేయలేదు, మమ్మల్ని టీఓఆర్లో మెన్షన్ చేయండి అని చెప్పి అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఫైనాన్షియల్ సర్వీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పష్టంగా త్రూ పిఐబి ద్వారా, అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారా అట్లాంటిదేమీ లేదు, అట్లాంటిదేమీ లేదు అని స్పష్టంగా కొట్టివేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎంతో కొంత పెన్షనర్లకు కూడా పే రివిజన్ జరుగుతుంది, ఎవ్వరూ ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది అంటే matter. Point number 1. Point number 2 చూడండి. సో ఇప్పుడు 8th pay కమిషన్లో శాలరీస్ ఎంత పెరగబోతున్నాయి, ఎంత ఫిట్మెంట్ ఉంటుంది, ఎట్లా ఉండబోతుంది అనే దాని గురించి చాలామంది కూడా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎక్కువ ఇస్తారు, 2.57. సో ఎన్సీజేసీఎం వాళ్ళు ఈరోజు మీటింగ్ జరిగిందండి, 2.86 అడుగుతున్నారు. కానీ అసలు ఎంత ఛాన్స్ ఉంది, ఎంత జీతం అంటే ఎంత ఫిట్మెంట్ ఇస్తే ఎంత శాతం జీతం పెరుగుతుందో అనే దాని గురించి మీకు స్పష్టంగా ఇక్కడ వివరిస్తానండి. ఇక్కడ చూడండి. So 7th pay commission ఒకసారి తీసుకుంటే ఇప్పుడు కొంతమంది ఉద్యోగస్తులు ఆల్రెడీ ఉద్యోగంలో చేరి ఉంటారు. సో 18,000 నుంచి సపోజు 25,000కు వచ్చినారు అనుకోండి. సో 25,000కు వస్తే బేసిక్, వాళ్ళ బేసిక్ 25,000 అయింది అనుకోండి సపోజు. సో 25,000 అయితే మనం ఫిట్మెంట్ ఫ్యాక్టరు ఎంత ఉండబోతుంది, ఎంత ఉంటుంది అనే దాని గురించి గతంలో వీడియో చేయడం జరిగింది. మళ్ళీ నేను చాలా స్పష్టంగా చెప్తున్నానండి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఖచ్చితంగా 2 దగ్గరలోనే ఉండబోతుంది, అంతకంటే ఎక్కువ ఇచ్చే ఛాన్స్ అయితే లేనే లేదు. చాలా స్పష్టం చేస్తున్నా, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఖచ్చితంగా 2% మాత్రమే ఉండబోతుంది, 2% మాత్రమే ఫిట్మెంట్ ఉంటుంది, 2 ఉంటుంది అన్నమాట ఫిట్మెంట్, 2 ఉండబోతుంది ఫిట్మెంట్. సో ఈ 2 కనుక ఉంటే జీతం ఎంత శాతం పెరిగిద్ది అనేది మీకు చాలా స్పష్టంగా క్లారిటీ ఇస్తానండి. ఇక్కడ చూడండి, సపోజు ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో చేరి అతను బేసిక్ 25,000 అయింది అనుకోండి. 25,000 అయితే అతను ప్రస్తుతానికి 7th pay కమిషన్లో డిఏ ఎంత ఉంది, 58%. సో 58% ప్రకారం డిఏ ఎంత, 14,500 అనమాట. అట్లాగే హెచ్ఆర్ఏ 10% అయితే 2,500 హెచ్ఆర్ఏ, టీఏ 2,900 అనమాట. అంటే 11.6% టీఏ. సో ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సో వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లను బట్టి డిఫరెంట్ డిఫరెంట్ అలవెన్సెస్ ఉంటాయి, అవి కొంత శాతం పెరుగుతాయి. సో వాటిలన్నింటినీ నేను క్యాలిక్యులేట్ చేయదలుచుకోలేదండి, ఎందుకంటే రైల్వే డిపార్ట్మెంట్లో ఒక రకమైన అలవెన్స్లు ఉంటాయి, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక రకమైన అలవెన్స్లు ఉంటాయి, డిఫెన్స్లో డిఫరెంట్ అలవెన్స్లు ఎక్కువ ఉంటాయి, తర్వాత టెలికాంలో ఇంకో డిఫరెంట్ అలవెన్స్లు ఉంటాయి. అవన్నీ తీసేయండి. ఇక్కడ చూడండి, ఇలాగ మనం కౌంట్ చేస్తే సపోజ్ 7th pay commission 25,000, 58% DA, HRA 10%, తర్వాత టీఏ, ఇలా కౌంట్ చేస్తే ఎంత వచ్చిందంటే మొత్తం 44,900 రూపాయలు వచ్చింది. 44,900 రూపాయలు వచ్చింది. అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తుంటే. అలా కాకుండా ఫ్రెష్గా అయితే 18,000 బేసిక్ లెక్క వేయాలి, అది తీసేయండి, ఓకేనా. ఈ 44,000 ఇక్కడ అయిందన్నమాట. సో వేరాజ్ 8th pay commission నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది అంబిట్ క్యాపిటల్ వాళ్ళు కానీ కోటక్ సర్వీసెస్ వాళ్ళు కానీ చెప్తుంది ఏంటంటే 1.94 నుంచి 2.46 కానీ 2.57 కానీ ఉండే అవకాశం ఉంటుంది. అందుకని నేను చాలా స్పష్టంగా చాలా తక్కువగానే యావరేజ్గా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 2 తీసుకోవడం జరిగింది. 2 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ తీసుకుంటే ఎంత పర్సెంట్ శాలరీ పెరుగుతుందో ఒకసారి చూడండి నెక్స్ట్. అది ఇక్కడ 2% తీసుకుంటే ఫిట్మెంట్ 2 ఇచ్చారనుకోండి, 2 ఇస్తే 25,000 బేసిక్ 50,000 అవుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.0 ఇస్తే 25,000 బేసిక్ సారీ 50,000 అవుతుంది. మరి అప్పుడు డిఏ ఎంత అవుతుంది? డిఏ 14,500 కదా, డిఏ 0 అవుతుంది. డిఏ 0 అయినప్పుడు ఇక్కడ శాలరీస్ కొంచెం ఎక్కువగా మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే చూడండి, హెచ్ఆర్ఏ 10%, హెచ్ఆర్ఏ 10% అయితే అవి 5,000 అవుతుంది. అలాగే TA 11.6% transport allowance అంటారు, ఈ TA 5,800 అవుతుంది. సో ఈ మూడింటిని మనం ప్లస్ చేసి యాడ్ చేస్తే మొత్తం ఎంత అవుతుందంటే 60,800 రూపాయలు అవుతుంది. సో ఇక్కడ మనం ప్రస్తుతానికి ఎంత తీసుకుంటున్నాము? 44,900 రూపాయలు. అది ఎంత పర్సెంట్ పెరిగింది? ఎంత పెరిగింది? 60,800 రూపాయలు అయింది. సో ఇక్కడ 10% అంటే ఎంత? 4,490 రూపాయలు. సో ఇది 10% అనమాట. ఇలా తీసుకుంటే ఈ ఎంత పర్సెంట్, 60%, 60,800 అయింది కదా, అది ఎంత పర్సెంట్ అయితే పెరిగింది అని అంటే జీతం ఇక్కడ ఈ రెండింటిని తీసుకుంటే ఇట్లా 4,400 ఇట్లా తీసుకుంటే 35.6% శాలరీ.
యావరేజ్గా ఫిట్మెంట్ ఫ్యాక్టరు 2.0 కనుక ఇస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు 35.6% జీతాలు పెరుగుతాయి. నేషనల్ మీడియాలో కానీ, జాతీయ ఛానల్లో కానీ, న్యూస్ పత్రికల్లో కానీ వస్తున్న శాలరీ ఎంత, జీతం ఎంత పెరగబోతుంది అని అంటే 34% పెరుగుతుంది అన్నారు. ఇది దగ్గర దగ్గరగా ఈ 35% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇస్తే ఎంత పెరగబోతుంది. అలా కాకుండా 2.25 ఇచ్చారనుకోండి, లేదా 2.50 ఇచ్చారనుకోండి, అప్పుడు బేసిక్ ఎంత అవుతుంది చూడండి ఒకసారి. ఇక్కడ 2.250 అయితే 56,000 బేసిక్ అయిపోద్ది. కాబట్టి అంత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చే ఛాన్సే లేదు. ఖచ్చితంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది అరౌండ్ 2% మధ్యలోనే, అంటే 2.0కి మధ్యలోనే ఉంటుంది. ఈ నేపథ్యంలో శాలరీ అనేది 44,000 నుంచి 60,000కు పెరిగితే జీతాలు ఎంత పర్సెంట్ పెరుగుతాయి అని అంటే 35.6% జీతాలు పెరుగుతాయి. సో జీతాలు పెరగవు, తర్వాత తక్కువ పెరుగుతాయి ఎవరు అని చాలామంది చెప్తారు. ఖచ్చితంగా పే రివిజన్ కనుక జరిగితే జీతాలు మరీ డబుల్ అవుతాయి అన్న కాకపోయినప్పటికి కూడా మినిమం 30% నుంచి 40% జీతం ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది. సరే, ఎరియర్స్ ఇస్తారా లేదా అనేది అది తర్వాత విషయం అండి. సో అంటే ఒక 16 months, 18 months time ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎరియర్స్ ఇస్తారు. కాకపోతే అలవెన్స్లకి ఎరియర్స్ ఇస్తారా లేదో తెలియదు, కానీ ఈ బేసిక్ వీటికి మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఎరియర్స్ కూడా ఇస్తారు. సో ఇది అండి ఈ 8th pay commission లో 2.0 అంటే 2% 2 ఇస్తే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత జీతం పెరుగుతుంది అనేది. Thank you అండి, thank you very much.